తూర్పుగోదావరిజిల్లా అనపర్తి మండలం పీర రామచంద్రపురం గ్రామంలో ఇటీవల మహిళపై దాడి చేసి చోరీకి పాల్పడిన నిందితుడిని అరెస్టు చేశారు పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన ఈస్ట్ జోన్ డీఎస్పీ కిషోర్ కుమార్, ముద్దాయి పేరు తానంగి క్రాంతి కుమార్, జేగురుపాడు గ్రామం, కడియం మండలం గ్రామంలోని హార్డ్వేర్ షాప్ లో మహిళను రాడ్డుతో కొట్టి మంగళ సూత్రాలు దొంగిలించుకొని పోయాడు. అనపర్తి, బిక్కవోలు, రంగంపేట పోలీసులు బృందాలుగా ఏర్పడి ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయి చైన్ స్నాచింగ్ తో పాటు గంజాయి కూడా విక్రయిస్తున్నాడు. గతంలో రాయవరం పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్ కేసులో జైలుకు వెళ్లాడు. పాడేరు నుండి గంజాయి తెచ్చి రాజమండ్రి పరిసర గ్రామాల్లో విక్రయిస్తున్నాడు. అనపర్తిలో గంజాయి అమ్మడానికి ప్రయత్నిస్తుండగా పట్టుకున్నారు పోలీసులు.
మనకి రెండు నాలుగు ఇరవై నాలుగో తేదీన పీరా రామచంద్రపురంలో ఒక హార్డ్వేర్ షాప్లో ఒక పర్సన్ వెళ్ళి అక్కడ ఎవరైతే హార్డ్వేర్ షాప్లో సామాన్లు అమ్ముతున్నారో ఆమెను అటాక్ చేసి ఆమె దగ్గర నుంచి చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా కేసు కట్టాము. కేసు కట్టిన తర్వాత మా ఎస్పీ జగదీష్ గారు ఈస్ట్ గోదావరి ఆ, గారి యొక్క పర్యవేక్షణలో మొత్తం టీమ్స్గా ఫామ్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తూ క్రమంలో ఎవరైతే ఈ పర్సన్ ఉన్నాడో, ఆ అటాక్ చేసి చైన్ స్నాచింగ్ చేశాడో అబ్బాయి గాంజా కూడా సెల్ చేస్తున్నాడు అనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఈరోజు ఉదయం ఈ అనపర్తిలో ఐటీసీ ఫ్లైఓవర్ దగ్గర మేము వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. వెహికల్ చెకింగ్ చేసి ఆ ఒక పర్సన్ని ఐడెంటిఫై చేసాం. ఆ పర్సన్ ఐడెంటిఫై చేసి అతని దగ్గర ఇంట్రాగేట్ చేయగా ఇంట్రాగేషన్ చేయగా అతనే ఈ ఏదైతే పేర రామచంద్రపురంలో అఫెన్స్ కమిట్ చేశాడని అడ్మిట్ చేయడం జరిగింది. ఈ అనపర్తిలో ఆ పేర రామచంద్రపురంలో జరిగిన అఫెన్స్తో పాటు ఆ, ఆ, మండపేట రూరల్లో ఒక కేసు అడ్మిట్ చేశాడు. అదేవిధంగా పోలవరం పిఎస్లో సంబంధించిన ఇంకో ఇంకొక కేసు కూడా అతను చేసినట్టు అంగీకరించాడు. అతని దగ్గర నుంచి ఆ, ఒక మోటార్ సైకిల్, అదేవిధంగా ట్వంటీ వన్ కిలో గాంజాయ్, ఒక మొబైల్ ఫోను, అదేవిధంగా రెండు బంగారు సూత్రాలు ఎయిట్ గ్రామ్స్ వెయిట్ ఉన్నవి. అదేవిధంగా ఏదైతే పేర రామచంద్రపురంలో అఫెన్స్కి యూజ్ చేశాడో ఒక ఐరన్ రాడ్, ఇనుప గొట్టం, అది కూడా మేము రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరం పిఎస్ సంబంధించిన ట్వెల్వ్ గ్రామ్స్ గోల్డ్, అంటే టోటల్గా ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ అనేది రికవరీ చేశాము. ఇంకా ఒక ఎయిటీ త్రీ వరకు గోల్డ్ రికవరీ చేయాలి. ఈ ఏదైతే అఫెన్స్ని అయినప్పటి నుంచి చాలా కమిట్మెంట్తో తీసుకున్నాము. తీసుకొని చాలా డిటెక్ట్ చేసినందుకు మా ఎస్పీ ఈస్ట్ గోదావరి స జగదీష్ సారు, సిఐ అనపర్తి, అదేవిధంగా ఎస్ఐ అనపర్తి వాళ్ళ టీము ఎవరు హెచ్సి సురేష్ బాబు, పిసి తమ్మారావు, అదేవిధంగా పిసి యాదవ్ని అభినందించడం జరిగిందండి. Thank you అండి. Thank you so much.